Welcome to V1 news Telangana. Nirmal జిల్లా భైంసాపట్నంలోని వేదం తపోవన్ పాఠశాలలో ప్రకృతి వనంలో తల్లిదండ్రులకు కృతజ్ఞతగా నిర్వహించిన పాదపూజ కార్యక్రమం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హాజరై తల్లిదండ్రుల సేవా భావాన్ని గురించి విలువైన మాటలు చెప్పారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు తమ తల్లిదండ్రులకు పాదపూజ చేసి వారికి తమ ప్రేమాభిమానాలను వ్యక్తపరిచారు. కార్యక్రమం హాజరైన వారిలో భావోద్వేగం వ్యక్తమైంది. తల్లిదండ్రుల కృషిని గుర్తించి గౌరవించడం అనేది సంస్కారయుత సమాజానికి సూచిక అని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు.
అనేక ఎగ్జాంపుల్స్ వస్తాయి, పుస్తకాల్లో, టీవీలో వస్తాయి, వాట్సాప్లలో వస్తాయి, న్యూస్ పేపర్లో వస్తాయి. కొందరు రెస్పెక్ట్, సంస్కారం అనేది శబ్దం లేదు. ఇప్పుడు మన పిల్లగాడు స్కూల్ పోతాడు. స్కూల్ పోయేటప్పుడు అమ్మ నేను స్కూల్ పోతున్నా, నాన్న నేను స్కూల్ పోతున్నా అంటే ఎంత సంతోషపడతారు అని ఈ సంస్కారం అనేది చెప్పడం ఈ వేదం స్కూల్లో ఇంపార్టెంట్ అని నేను భావిస్తాను. ఎందుకంటే సంస్కారం లేకుంటే ఈ దునియాలో ఎవరు లేరు, మన దేశం కూడా నడది. పాశ్చాత్య దేశం కంటే మనం పోతే మన భారతీయ సంస్కృతి అంత మర్చిపోతాం. భారతీయ సంస్కృతి దేవుళ్ళకు పూజ చేసుడు, నాయనమ్మకు రెస్పెక్ట్ ఇచ్చుడు, నాయనమ్మకు పదాభివందనం చేసుడు, తాత అయి ఉంటే కూడా వాళ్ళకు పాదాభివందనం చేసుడు, ఇటువంటి గిట్ట మన సంస్కారం ఉంటే మన పిల్లగాడు చాలా ముంగట పోతాడని నేను భావిస్తున్నాను. ఈరోజు చూస్తాం, మన పిల్లగాళ్ళు అమెరికా పోయిండు, లండన్ పోయిండు, ఆస్ట్రేలియా పోయిండు. ఇద్దరు కొడుకులు ఉంటే అమ్మ చనిపోతే చిన్నోడు వస్తాడు, పెద్దోడు రాడు. తండ్రి చనిపోతే పెద్దోడు వస్తాడు, చిన్నోడు రాడు. ఫోన్ చేస్తే నాయన రారా అంటే నేను ఎందుకు రావాలా, నాకు సంస్కారం చేసేటోడు తమ్ముడు కదా అని అంటారు, లేకుంటే అన్న కాబట్టి. ఈ సంస్కారం కాదు. సంస్కారం అనేది అతి అతి పెద్ద ఇది ఎడ్యుకేషన్. ఈ IAS, IPS degree మన గ్రూప్ 1 సర్వీసెస్ రాస్తే కూడా రాదు. కానీ ఈ కంపల్సరీ కావాలని ఈ తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కు చెప్తున్నాను. మనం ఎలాగ తయారు చేస్తాం, ఇప్పుడు కుమ్మరోడు కుండ తయారు చేస్తాడు, ఇంకా ఏదైనా సురై తయారు చేస్తాడు, అన్ని విధాలుగా తయారు. ఎట్లా రకం, ఎట్లా మనం గిరిక చూపిస్తే అట్లా మట్టితోని తయారవుతుంది కుండ. మనం కూడా మన పిల్లగాళ్ళకు ఎట్లా ఉంచితే, మన పిల్లగాళ్ళు ఎట్లా ఉంచితే ఎట్లా తయారవుతుంది. ఇప్పుడు చెప్పాడు, ఎల్కేజీ పిల్లగాళ్ళు, యూకేజీ పిల్లగాళ్ళు ఎంత అడుగులు నడాలి, ఫిఫ్త్ వరకు ఉన్న పిల్లగాళ్ళు ఎంత అడుగులు నడాలి, 10th వరకు పిడుగులు అంత నడాలి. వాళ్ళకు లైఫ్లో ఎటువంటి వ్యాధులు రావు, బీపీ రాదు, షుగర్ రాదు, ఇంకా చాలా వ్యాధులు వస్తున్నాయి. అటువంటి వ్యాధులు అది అవసరం. ఇలా వ్యాయామం అనేది, యోగా అనేది అవసరం మనకు కంపల్సరీ కావాలి. ఇలా రేపు ఏముంది, ఈ గీత దూరం దగ్గర చేనులో ఉంటే తండ్రి పడతాడు, కొడుకు కూర్చుని పెట్టుకుని పోతాడు. అంటే వ్యాయామం కాదు, వ్యాధులు ఎక్కువ వస్తాయి. ఎక్సర్సైజ్ మస్ట్ బి కంపల్సరీ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా శ్రీనివాస్ సార్ ఏదైతే కష్టపడ్డాడో, నేనైతే అనుకుంటాను శ్రీనివాస్ సార్ అక్కడికి వెళ్ళి మా వరలక్ష్మి బిడ్డ ఉన్నది అనుకుంటాను, కానీ అట్లా కాదు. వరలక్ష్మి బిడ్డ అక్కడికి వెళ్ళి శ్రీనివాస్ సార్ ఉన్నాడు. ఎందుకంటే ఆమె 24 అవర్స్ ఈ స్కూల్లో ఏం నడుస్తుంది, ఏ స్కూల్లో ఎట్లా
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.